హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఇక ఈ రోజు నుండి డబ్బులు ఇచ్చి అంటే నగదుతో బంగారం కొనే వారికి ప్రభుత్వం షాక్ అయితే అవబోతుంది. కొన్ని కొత్త రూల్స్ అమలు చేయబోతున్నారు. ఇక ఇంతకు మించి కొంటే కనుక నాకు డబ్బులు ఇచ్చి నగదుతో అయితే కొనకూడదని చెప్తున్నారు. దానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నగదు ఇచ్చి బంగారం కొనుగోలు చేస్తున్న వారికి ప్రభుత్వం కొత్త ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా బంగారం ఎల్లప్పుడూ సంపద మరియు భద్రతకు చిహ్నంగా ఉంది. ఇతర లోహాల విలువను కలిగి ఉన్నప్పటికీ బంగారం ఇప్పటికీ అత్యంత డిమాండ్ ఉన్న మరియు విశ్వసనీయ పెట్టుబడిగా ఉంది. ఎప్పుడు అవసరమైన బ్యాంకుల ద్వారా మనం ఇమీడియట్గా డబ్బులు తెచ్చుకోవచ్చు. అమెరికా వంటి ప్రపంచ ఆర్థిక దిగ్గజాలు కూడా దాని ధరల హెచ్చుతగ్గులు నియంత్రించడం ఇబ్బంది పడుతున్నాయి. ఆర్థిక మార్కెట్లో దాని ప్రాముఖ్యతను హైలైట్ చేస్తూ వస్తున్నాయి. ఇప్పుడు బంగారాన్ని వివిధ కారణాలుగా కొనుగోలు చేస్తూ ఉంటారు. కొందరు దాన్ని అలంకార వస్తువుగా లేదా హోదా చిహ్నంగా కొంటారు. మరికొందరు ముఖ్యంగా మధ్యతరగతి మరియు పెట్టుబడిదారులు దీన్ని దీర్ఘకాలిక ఆస్తిగా కూడా చూస్తారు. సాధారణంగా ఈ మధ్యకాలంలో ధరలు అయితే పెరుగుతూ ఉన్నందున బంగారం తరచుగా లాభదాయకమైన పెట్టుబడిగా నిరూపించబడింది. ఇటీవల సంవత్సరంలో డిజిటల్ బంగారం కూడా ప్రజాదరణ పొందింది. దీనివల్ల వ్యక్తులు వివిధ ఆర్థిక యాప్ల ద్వారా బంగారాన్ని కొనుగోలు చేయడం మరియు నిల్వ చేయడం సులభం అవుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు భారత ప్రభుత్వం నిర్దేశించిన చట్టపరమైన నియమాలు మరియు పన్ను నిబంధనల గురించి తెలుసుకోవడం చాలా అవసరం అంటున్నారు. బంగారం కొనుగోళ్లపై కఠినమైన నిబంధనలు విధిస్తూ కొత్త ఉత్తర్వు జారీ చేయబడింది. ముఖ్యంగా నగదు లావాదేవీలను ఉపయోగించి బంగారం కొనుగోలు చేసేవారికి ముఖ్య ప్రకటన అయితే చేస్తున్నారు. గోల్డ్ పర్చేస్పై ప్రభుత్వం కొన్ని కొత్త నియమాలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఆర్థిక పారదర్శకత కాపాడడానికి, అలాగే నల్లధనం అంటే బ్లాక్ మనీ ద్వారా కూడా ఈ గోల్డ్ పర్చేజీలు చేస్తారు. అలాంటి లావాదేవీలను అరికట్టడానికి ప్రభుత్వం బంగారు నగదు కొనుగోలుకు సంబంధించి కొత్త నియమాలు అయితే అమలు చేస్తుంది. పెద్ద కొనుగోళ్ళుకి కేవైసీ అవసరం. అంటే మీరు పెళ్ళిళ్ళు లేదా ఎటువంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు మీరు 10 లక్షల కంటే కనుక ఎక్కువ విలువైన బంగారాన్ని కొనుగోలు చేస్తుంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు మరియు ఆదాయ రుజువుతో మీకు డబ్బులు ఎలా వచ్చినాయని దానితో సహా కేవైసీ మీ కస్టమర్ సంబంధించిన అన్ని పత్రాలను కూడా అందించడం తప్పనిసరి అని చెప్తున్నారు. అలాగే నగదు కొనుగోలుపై పరిమితి 2 లక్షల లోపు కొనుక్కున్నట్లయితే ఇబ్బంది లేదు, బంగారం మీరు ఎటువంటి ప్రూఫ్ ఏం అవసరం లేదు. 2 లక్షలకు మించి మీరు నగదుతో అంటే డబ్బుతో బంగారం కొనడం అయితే కనుక ఆదాయ పన్ను నియమం 271D ఉల్లంఘన అవుతుంది మరియు దానికి సంబంధించి జరిమానా కూడా విధించబడవచ్చు అని చెప్తున్నారు. ఆభరణాల కొనుగోలు పరిమితి ఎంతంటే 4 లక్షలకు మించి నగదుతో బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ఆదాయ పన్ను నియమం 269 ST ప్రకారం నేరంగా పరిగణించబడుతుంది. పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాల్సిందే. అంటే మీరు 2 లక్షల కంటే ఎక్కువ విలువైన బంగారాభరణాలు కనుక కొనుగోలు చేస్తుంటే ఆదాయ పన్ను నియమం 114B 1962 ప్రకారం మీరు ఖచ్చితంగా ఎక్కడ ఏ షాప్లో కొనుక్కుంటున్నారో ఏంటనేది వారికి పాన్ కార్డుని అందించాల్సి ఉంటుంది. 2 లక్షల కంటే ఎక్కువ విలువైన కొనుగోళ్లకు మీరు ఆన్లైన్లో చెల్లించినప్పటికీ కూడా ఈ నియమం అయితే వర్తిస్తుందని చెప్తున్నారు. అసలు ఎందుకు ఈ నియమాలు పెట్టారు అంటే నల్లధన లావాదేవీలు నిరోధించండి. చాలామంది వ్యక్తులు మరియు వ్యాపారాలు పన్నులను తప్పించుకోవడానికి నగదు చెల్లింపులను అయితే ఉపయోగిస్తూ ఉంటాయి వ్యాపార సంస్థలు. ఈ నియమాలను విధించడం ద్వారా ప్రభుత్వం పెద్ద బంగారు లావాదేవీలను ట్రాక్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అన్ని పెద్ద లావాదేవీలు డాక్యుమెంట్ చేయబడింది అని నిర్ధారించుకోవడం కోసం ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడడానికి మరియు మనీ లాండరింగ్ అరికట్టడానికి అయితే సహాయపడుతుందని చెప్తున్నారు. అలాగే డిజిటల్ బంగారం కొనుగోళ్లు ప్రజాదరణ పొందడంతో ఈ నిబంధనలను అధికారులు పెట్టుబడులను ట్రాక్ చేయడానికి మరియు పన్ను చట్టాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి కూడా సహాయపడతాయంటున్నారు. ఒకవేళ మనం ఖచ్చితంగా రూల్స్ పాటించాలి, ఈ నియమాలను ఉల్లంఘిస్తే ఏమవుతుంది అని చాలామంది సందేహం రావచ్చు. ఒకవేళ మీరు లావాదేవీ మొత్తానికి ఒకవేళ ఈ నియమాలను ఉల్లంఘించినట్లయితే మీరు చేసిన లావాదేవీ మొత్తానికి సరి సమానమైన జరిమానాను ఎదుర్కోవాల్సి రావచ్చు, నియమం 271D కింద ఉల్లంఘనలకు సంబంధించి. అలాగే మీ కొనుగోలు ఆదాయ పన్ను చట్టాల కింద దర్యాప్తు చేయవచ్చు. ఇది మీ ఆర్థిక లావాదేవీలను అంటే మిగిలిన మీ ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ కూడా మరింత క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెక్ చేయడం అయితే చేస్తారు, మరింత పరిశీలనకు దారితీస్తుందని చెప్తున్నారు. మీరు కొన్న బంగారం ఒకటే కాదు, మీకు సంబంధించి ఇంకా వ్యాపారాలు ఏమన్నా అన్నీ కూడా మళ్ళీ చెక్ చేయడం జరుగుతుంది. మీ బంగారం పెట్టుబడి చట్టబద్ధంగా కూడా గుర్తించబడకపోవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో తిరిగి మీరు అమ్మడం లేదా వేరే ఏమన్నా చేయాలన్నా సమస్యలు రావచ్చు. సో ఎటువంటి సమస్యలు లేకుండా బంగారం ఎలా కొనుగోలు చేయొచ్చు అంటే కనుక డిజిటల్ లేదా ఆన్లైన్ చెల్లింపు పద్ధతులు, అంటే కొంత అమౌంట్ దాటిన తర్వాత మీరు ఆన్లైన్లోనే అమౌంట్ అయితే వేయొచ్చు. మీరు కొనుగోలు 2 లక్షలు దాటితే నగదుకు బదులుగా బ్యాంకు బదిలీ లేదా యూపీఐ లేదా క్రెడిట్ డెబిట్ కార్డులను అయితే ఉపయోగించమని చెప్తున్నారు. అలాగే మీ పాన్, ఆధార్ కార్డులు సిద్ధంగా ఉంచుకోండి. 2 లక్షలకు పైగా లావాదేవీలకు అవసరమైన కేవైసీ పత్రాలను ఎప్పుడు అందించండి అన్నారు. అలాగే రిజిస్టర్డ్ అయిన డీలర్ల దగ్గర నుంచే కొనండి. మీరు ప్రభుత్వం ధృవీకరించబడిన ఆభరణాలు, వ్యాపారం లేదా నిబంధనలు పాటించే బ్యాంకుల నుండి బంగారం కొనుగోలు చేశారని నిర్ధారించుకోమంటున్నారు. అలాగే డిజిటల్ బంగారాన్ని పరిగణించండి. అంటే సావరిన్ బంగారం బాండ్లు, బంగారపు ETF లేదా డిజిటల్ బంగారంలో పెట్టుబడులు పెట్టడం సురక్షితమైన మరియు నియంత్రిత ప్రత్యామ్నాయం, అంటే అది అయితే సేఫ్ సైడ్ అని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.